స్టార్ట్ కర్.
స్టార్ట్.
స్టార్ట్ అయింది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 మార్చి 2025 శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV 500 W10. ఒక ఆదిలాబాద్ జిల్లా అయ్యగారు ఒక మనిషిని తోలుకొని ఢిల్లీ పోయి ఈ బండి కొనుకొచ్చుకున్నాడు. కొనేటప్పుడు పాపం నన్ను ఫీడ్బ్యాక్ తీసుకున్నాడు. నేను చెప్పిన అయ్యగారికి, ఉంచుకునేది ఉంటే తెచ్చుకోరు అయ్యా, అమ్ముకున్నాడు అంటే నష్టపోతారని కూడా చెప్పిన. ఏ లేదు బిడ్డ, ఉంచుకుంటా, నా దగ్గర వేరే బండి ఉంది, అది అమ్ముకొని ఇది ఉంచుకుంటా అంటే సరే అన్న, అది తెచ్చుకున్నారు. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, టీఎస్ నెంబర్ కూడా వచ్చింది, టీజీ నెంబర్. మళ్ళీ అమ్మకానికి మన దగ్గర తీసుకొచ్చింది. ఏమైంది అయ్యగారు మళ్ళీ అమ్ముతున్నారు అంటే, నాకు ఎందుకో ఈ బండి పట్టుకొని ఎక్కడికైనా పోతే వాళ్ళందరూ నన్ను కాస్ట్లీ అయ్యగారు వచ్చిండు, కాస్ట్లీ అయ్యగారు వచ్చిండు అంటారు, ఈ బండి గంత కాస్ట్లీ అని అడిగింది. మనం చేసే వృత్తికి మనం తిరిగే కారుకు ఇప్పుడున్న జనరేషన్లో సంబంధాలు పెడతారు కాబట్టి ఆ విషయం నేను చెప్తాను. ఇప్పుడు అయ్యగారికి బండిలో పోతే ఈయన బాగా పైసలు తీసుకుంటే అడ్వర్టైజ్మెంట్ అయినట్టుంది, బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టి అమ్ము అని నేను యూట్యూబ్లో పెడుతున్నా. మీకు నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. మహీంద్రా XUV 500 W10 ఇది. సన్ రూఫ్ వస్తుంది, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, push button, cruise control, voice commanding, steering controllers, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం పోయే డీజిల్ ఉందో, ఎన్ని కిలోమీటర్ వరకు డీజిల్ ఉందో అది కూడా చూపెడుతుంది. అలాయ్ వీల్స్, ABS brake ఉంటుంది. టీఎస్ టీజీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఢిల్లీ నుంచి తీసుకొచ్చి తెలంగాణ నెంబర్ వేసుకున్నాడు. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. 2018 ఒకటో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2033 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ మాన్యువల్, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ అయిపోయింది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లోన్ కొడితే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడరు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లోనే ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, అయ్యగారు లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి ఒక 3 వెహికల్ తీసుకొని వచ్చిన సార్. 2 డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోయినాయి, ఒకటేమో నిజామాబాద్, ఒకటి హైదరాబాద్ పోయింది. కస్టమర్కి హ్యాండ్ ఓవర్ కూడా వేసేసినాం. XUV 500 ఉదర్ దికావు. ఆ బండి యూకే నుంచి ఒకసారి ఇటు చూడ, అటే పట్టుకుంటావు ఇక. యూకే నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు సార్, బండి తీసుకొచ్చిన. ఆయన ఇండియాకి రాగానే మన దగ్గరికి వచ్చి వెహికల్ తీసుకుపోతాడు. ఈ బండి 1,10,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. మహీంద్రా XUV 500 W10 chocolate colour మన షెడ్లో అమ్మకానికి ఉంది. టీజీ రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్. హెడ్ లైట్లు అయితే షోరూమే ఉన్నాయి. 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్ లైట్లే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బండి మొత్తం ఒరిజినల్, హెడ్ లైట్లతో సహా ఫ్రంట్ పోర్షన్ జెన్యున్ ఉంది.
ఢిల్లీది మీకు ఆ స్టిక్కర్ కూడా చూపెడతా సార్. బండి మీద ఢిల్లీ నెంబర్ స్టిక్కర్ కూడా ఉంది. ఇగో DL 12 CN 3855 బండి నెంబర్. 2018 మేలో రిజిస్ట్రేషన్ అయింది. 2033 మే వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇప్పుడు మన లోన్కి వెళ్తే లోన్ కూడా వస్తుంది. కస్టమరు మన దగ్గర తీసుకొచ్చింది సార్. బండిలో ఎక్కడ రస్టింగ్ లేదు. బండి ఎట్లా చెక్ చేయాలో నేను కూడా అతనికి చెప్పిన, అయ్యగారికి చెక్ చేసే తీసుకొని వచ్చిండు. బండికి పుష్ బటన్ వస్తుంది, సన్ రూఫ్ ఉంది, మొత్తం 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి బండ్లే. సీట్లలో రెండు వస్తాయి, కో డ్రైవర్కు డ్రైవర్కు రెండు, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 1,10,636 కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. బండి క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ వస్తుంది, అలాయ్ వీల్స్, ఏబిఎస్, ఇంటీరియర్ నీట్గా ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్స్ ఉన్నాయి. డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ ఉంది. కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. మహీంద్రా XUV 500 W10, customer ధర 11,50,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. తెలంగాణకు సారు 2,50,000 రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆయన ఎక్కడ ఎంత కొన్నాడో మనకు తెలియదు కానీ బండికి మాత్రం రిజిస్ట్రేషన్కు సారుకు 2.5 లక్షలు అయినాయి. మళ్ళా నచ్చిన నెంబర్ వేసుకున్నాడు. ఆ నెంబర్ అనేది చెప్పకన్నాడు, చెప్తలేను. మీరు ఒకవేళ వస్తే బండి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. స్టెప్నీ 0% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% వచ్చినాయి. కస్టమర్ ధర 11,50,000 సార్. మహీంద్రా XUV 500 W10, TG బండి, టీజీ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నట్టున్నాయి. సిల్ ఉంది అది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు 50-60% ఉన్నాయి. Chocolate colour, 2018 January manufacturing, 2018 May registration. Customer ధర 11,50,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.